ఇప్పుడు మీరు చూస్తున్నది చౌటుప్పల్. విజయవాడ హైవే నుంచి వెరీ నియర్లో ఉంటుందండి ఈ ప్రాజెక్టు. కనెక్టివిటీ వైజ్గా చూసుకుంటే LB Nagar, Ramoji film city very నియర్లో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ నుంచి శ్రీ చైతన్య స్కూల్స్, హాస్పిటల్స్ అన్ని నియర్లో ఉంటాయి.
హాయ్ అండి, welcome to my channel.
Friends, ఇప్పుడు మీ ముందుకు ఓపెన్ విల్లా ఫ్లాట్తో వచ్చామండి. మనకు లొకేషన్ వచ్చేసరికి చౌటుప్పల్. ఈ ప్రాజెక్ట్ మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది.
రామోజీ ఫిలిం సిటీ నుంచి జస్ట్ 20 మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది.
మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ చాలా బావుంటుంది. Prime location. ఈ ప్రాజెక్ట్లో ఇమీడియట్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసే విధంగా ఉంటుంది. 100% వాస్తుతో ప్రాజెక్ట్ డెవలప్ చేశారు. Clear title. ఇది 40 ఎకర్స్ ప్రాజెక్ట్. 40 ఎకరాల్లో ప్రాజెక్ట్ డెవలప్ చేశారు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన కాంట్రాక్ట్ డీటెయిల్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేశాము.
ఫ్రెండ్స్, ఈరోజు మనం హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో స్మార్ట్ డిసిషన్ తీసుకునే వాళ్లకు మాత్రమే గుడ్ లొకేషన్కి వచ్చాం. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఏది చూపించబోతున్నానంటే, ఈ ప్రాజెక్ట్ ఫెసిలిటీస్, ప్రైజ్ వైజ్ ఎవరికి సూట్ అవుతుందో, ఫ్యూచర్ డెవలప్మెంట్ ప్రూఫ్స్ అన్నీ ఈ వీడియోలో చూపిస్తానండి.
ఇక్కడ ప్లాట్ సైజ్ వచ్చేసరికి 160 స్క్వేర్ యార్డ్స్ నుంచి 400 స్క్వేర్ యార్డ్స్ వరకు ఉన్నాయి. East facing, west facing plots ఉన్నాయి. ఇక్కడి నుంచి ఎల్బీ నగర్ నుంచి జస్ట్ 30 మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. ORR exit just 20 minutes డ్రైవ్లో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి హెచ్ఎండిఏ పర్మిషన్తో డెవలప్ చేశారు. ఇక్కడ wide internal BT roads, 100 feet, 40 feet, 30 feet roads ఉంటాయి. ఈ ప్రాజెక్ట్లో designer landscaping, avenue plantation, children's park with play area, overhead water tank, electrical lines, street lighting, underground drainage, rain water harvesting ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ నుంచి జస్ట్ 30 మినిట్స్ డ్రైవ్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్, నోవా పీజీ కాలేజ్ ఉంటుంది. 30 minutes to Sanghi Temple, Vignan Brilliant Group Institutions, Infosys, TCS, Koheda Fruit Market, Asian Cinema Multiplex 30 minutes డ్రైవ్లో ఉంటుంది. ఈ ఆఫర్ ఈ మంత్ వరకే ఉంటుందండి. రెస్పాండ్ అవ్వండి. ఈ ప్రాజెక్ట్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్లో ఎంట్రీ ఉంటుంది. కనెక్టివిటీ వైజ్ చూస్తున్నట్లయితే close to LB Nagar, Ramoji Film City.
Friends, ఈ డెవలప్మెంట్ వేవ్లో RRR County మధ్యలో ఉంది. అందుకే ఈ ప్రాజెక్ట్ ఇప్పుడే టాప్ టాకింగ్ పాయింట్ అవుతోంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ చైతన్య స్కూల్, వెరీ నియర్లో ఉంటుంది. మిమ్మల్ని కలిసేందుకు, ప్లాట్ చూపించేందుకు ఇక్కడ రెడీగా ఉన్నారు. ఈ సరౌండింగ్స్లో ప్లాట్ కోసం చూస్తున్నట్లయితే చాలా త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఇక్కడ బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాం. పూర్తి వివరాల కోసం కాల్ చేయండి.